ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో యువత తమకున్నటువంటి అవకాశాలను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవట్లేదు. కానీ ఖమ్మం నుంచి వచ్చినటువంటి పావని మాత్రం అందుకు భిన్నం. తనకి చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి లోపాన్ని సైతం లెక్క చేయకుండా షూటింగ్లో దేశ విదేశాల్లో మెడల్స్ నెగ్గుతూ వస్తుంది. ప్రస్తుతం పావని మనతో పాటు ఉన్నారు. ఆమెను అడిగి ఆమె జర్నీ విషయాలు తెలుసుకుందాం. Hello Pavani.
Hello sir.
So ప్రస్తుతం నీ నేటివ్ ప్లేసెస్ దీని గురించి తెలుసుకునే కంటే ముందు షూటింగ్లో నీ జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది?
షూటింగ్లో నా జర్నీ జేఎన్వి రంగారెడ్డిలో స్టార్ట్ అయింది. అక్కడ ఆదిత్య మెహతా ఫౌండేషన్ వాళ్ళు క్యాంప్ పెట్టారు, టాలెంట్ హంట్ ట్రైనింగ్ క్యాంప్ అని. అది పది రోజుల పాటు జరిగింది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఆడిపించారు, like shot puts, running, swimming, badminton అన్నీ ఆడిపించారు. షూటింగ్ కూడా ఆడిపించారు. అంటే అన్నిటికంటే దీంట్లో కొంచెం బాగుందని చెప్పి మా కోచ్ విజయ్ మోహన్ సింగం సార్ గారు, అంటే దీంట్లో వెళ్తే ముందు లైఫ్లో తను బాగుంటుందని చెప్పి దీంట్లో.
ఆదిత్య వాళ్ళు స్టార్ట్ చేసినటువంటి ఆ క్యాంపెయిన్లో మీరు అక్కడి నుంచి జర్నీ ఇక్కడ ఇప్పటి వరకు వరుసగా ఎక్కడెక్కడ మెడల్స్ గెలుస్తూ వచ్చారు జూనియర్స్ అండ్ సీనియర్స్లో?
నేను నా షూటింగ్ రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేశాను. వచ్చిన వెంటనే ఒక వారం రోజులు మా కోచ్ సార్ ట్రైనింగ్ ఇచ్చారు ఇక్కడ ఆదిత్య మెహతా ఫౌండేషన్లో. ఆ ట్రైనింగ్ తర్వాత జోనల్ అని కాంపిటీషన్ ఉండే, అది ఢిల్లీలో జరిగింది. అక్కడ వెళ్ళి సెకండ్ ప్లేస్ తెచ్చుకున్నా, సిల్వర్ మెడల్ వచ్చింది. రెండు వేల ఇరవై మూడులోనే నేషనల్స్ అయింది, దాంట్లో జూనియర్స్లో గోల్డ్ మెడల్ వచ్చింది. దాని తర్వాత world cup twenty twenty four W S P S అని జరిగింది ఢిల్లీలో. దాంట్లో మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. ఇంకో నేషనల్స్ అయింది, అది పూణేలో అయింది. దాంట్లో ఆర్ ఫైవ్ జూనియర్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది, ఆర్ ఫోర్ జూనియర్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. నేను రెండు వేల ఇరవై మూడులో జోనల్ కాంపిటీషన్కి వెళ్ళాను, అది ఢిల్లీలో జరిగింది. దాంట్లో సిల్వర్ మెడల్ వచ్చింది. దాని తర్వాత అదే సంవత్సరంలో నేషనల్స్కి వెళ్ళాను, దాంట్లో జూనియర్స్లో గోల్డ్ మెడల్ వచ్చింది. తర్వాత వరల్డ్ కప్ ఇంటర్నేషనల్ ఢిల్లీలోనే జరిగింది, దాంట్లో మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. తర్వాత నేషనల్స్కి వెళ్ళాను, ఇంకో నేషనల్స్కి ఆర్ ఫోర్ జూనియర్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది, ఆర్ ఫైవ్ జూనియర్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. దాని తర్వాత ఖేలో ఇండియాకి వెళ్ళాం, అది ఈ రెండు వేల ఇరవై ఐదు ఢిల్లీలో జరిగింది, దాంట్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది.
ఢిల్లీ.
వరల్డ్ ఎబిలిటీ పారా గేమ్స్ థైలాండ్లో జరిగింది, దాంట్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది.
సో ఇన్ని మెడల్స్ అంటే నీలో ఉన్నటువంటి ఎబిలిటీని గుర్తించి ఇన్ని మెడల్స్ సాధించడానికి మీ వెనుక మీ కోచ్ పాత్ర ఎంత ఉంది?
అంటే ఎఫర్ట్స్ మొత్తం సరే ఉన్నాయి నా, అంటే నేను ఫోకస్ చేయడానికి మాత్రం, అంటే ప్రాసెస్ కానీ ఏమన్నా ఉన్నా కానీ సరే చెప్పేటోళ్ళు, ఎక్కడ మిస్టేక్ ఉన్నా కానీ సరే చెప్పేవాళ్ళు. సార్ లేకపోతే ఈ మెడల్స్ అన్నీ వచ్చాయి కావు.
అంటే ఈ స్థాయికి రావడానికి మీరు ఎన్ని కష్టాలు పడ్డారు చిన్ననాటి నుంచి? మీరుకున్న లోపాన్ని ఎవరన్నా ఎత్తిపొడిచారా ఎప్పుడన్నా? దాన్ని ఏ విధంగా మీరు ఓవర్కమ్ చేయగలిగారు?
అంటే చిన్నప్పుడు అనేటోళ్ళు, అంటే ఊర్లో వాళ్ళందరూ అయ్యో పాపం చేయలేదు, ఏం చేయగలుగుతుంది, కష్టం కూడా పడలేదు అని చెప్పి చాలామంది అనేటోళ్ళు. కానీ పేరెంట్స్ ఏమనేటోళ్ళు కాదు. నేను కూడా అనుకున్నా, వాళ్ళు అనుకుంటే అనుకోనియండి, నేను ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒక రోజు ఏదో ఒకటి సాధించి చూపించి వాళ్ళకి అంటే వాళ్ళ నోర్లు మూయించేలా చేద్దామని అట్లుండే. కానీ అప్పటికి నాకు తెలియదు ఏం చేయాలో. తర్వాత ఆదిత్య మెహతా ఫౌండేషన్ వాళ్ళే నాకు ఒక దారి చూపించారు.
అసలు నిజంగానే ఒక షూటర్ అవుదాం అనుకున్నావా? నీకు ఏదైనా ఏముందా? ఎందుకు ఇటువైపే రావాలనుకున్నావా, లేకపోతే నీకు సపరేట్గా అంటూ ఒక ఏముందా నీకు?
షూటర్ కాకముందు నాకు డాక్టర్ అవ్వాలనే కోరిక ఉండే. కానీ నేను ఇంటర్ అయిపోయాక ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నీట్ ఎగ్జామ్ ఇచ్చాను. దాంట్లో క్వాలిఫై అవ్వలేకపోవడం వల్ల నేను అనుకున్న లాంగ్ టర్మ్ తీసుకుందామని. కానీ ఇప్పుడు నేను లాంగ్ టర్మ్ తీసుకుంటే ఇక్కడ షూటింగ్ ఆపాల్సి వస్తుంది. దీంట్లో నాకు ఇంట్రెస్ట్ పెరిగింది, అంటే ఒక మంచి వే దొరికింది నన్ను నేను నిరూపించుకోవడానికి అని చెప్పి ఆ లాంగ్ టర్మ్ మానేసి నేను ఇంకా ఒక డెసిషన్ తీసుకున్నా. డిగ్రీ తీసుకుని దాంట్లో బీఏ గ్రూప్ తీసుకున్నా, యూపీఎస్సీకి ప్రిపేర్ అవుదామని.
గన్ పట్టుకున్నప్పుడు ఏం నీ ముందున్నప్పుడు నీకేమనిపిస్తుంది?
నా ఎఫర్ట్స్ మొత్తం ఇవ్వాలి, అంటే ఈరోజు ఎంత ఎఫర్ట్స్ ఇవ్వగలుగుతానో అంత ఎఫర్ట్స్ ఇచ్చి నా బెస్ట్ నేను ఇవ్వాలనుకున్నాను. అంటే నా టార్గెట్ అక్కడ ఉంది, నా ఎయిమ్ గుర్తు తెచ్చుకొని స్టార్ట్ చేస్తాను.
ఎంత ప్లేయర్ అయినా సరే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో ఒకనొక టైంలో మెడల్ గెలుస్తాం, మెడల్ గెలవకపోయాం. అప్ ఉన్నప్పుడు ఓకే, బట్ లోలో ఉన్నప్పుడు ఎప్పుడైనా మెడల్ గెలవనప్పుడు ఎప్పుడైనా డిగ్రీ అనిపించిందా? దాన్ని ఓవర్కమ్ చేయడానికి నీకు నువ్వు ఎలా మోటివేషన్ అయ్యావు?
ఒక్కొక్కసారి డిమోటివేట్ అవుతా, అయ్యో ఇంత కష్టపడి కూడా మెడల్ రాలేదని చెప్పి. ఒక దాంట్లోంచి ఒక లెసన్ నేర్చుకోగలుగుతాం మనం, అంటే ఇంకెంత ప్రాక్టీస్ చేయాలి అని చెప్పి నేర్చుకుంటాం.
బాధపడిన క్షణం ఏదైనా ఉందా?
ఫస్ట్ నా ఇంటర్నేషనల్ గేమ్ అంటే వరల్డ్ కప్లో అంటే నార్మల్ ఇండివిజువల్గా స్కోర్ మంచిగా రాలే. అప్పుడు అంటే ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేసి ఏం అంటే ఏం లాభం ఉంది, మొత్తం వదిలేద్దామని అనుకున్నాను నేను అప్పుడు. కానీ తర్వాతకి మా కోచ్ అంటే ఇంకా చెప్పారు, ఏం కాదు, ఇంకో నీకు చాలా పెద్ద లైఫ్ ఉంది, ఇదొక్కటే అనుకుంటే అంద అందరికీ రాదు, ముగ్గురికే వస్తుంది, వాళ్ళు కూడా అందరు అనుకొని ఆపేయాలి కదా, నువ్వెందుకు అందరిలాగా అనుకుంటావు, నీకు ఇంకా పెద్ద ఫ్యూచర్ ఉంది, మేము సపోర్ట్ చేస్తున్నాం కదా, ఏం కాదు అని చెప్పి నన్ను ఇంకా మోటివేట్ చేసి.
ఓకే, ఇప్పుడు మొదట వద్దన్న మీ తల్లిదండ్రులు ఇటువైపు వద్దన్నారు, తర్వాత ఇప్పుడు నిన్ను చూసి చాలా గర్వపడుతున్నారు. కేవలం మీ మదర్ ఫాదర్ అయి ఉండకపోవచ్చు, మీ గ్రామం అంతా కూడా ఈ అమ్మాయి ఏం పని చేయలేదని అన్నవాళ్ళు. సో ఇప్పుడు ఏ విధంగా అనిపిస్తుంది నీకు?
అంటే ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు తెలిసింది, అంటే డిజబిలిటీ ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒక పని చేస్తారు, చేయకుండా ఉండలేరు, అంటే వాళ్ళకు ఒక థాట్ వచ్చింది.
మొదటిసారి మీరు మెడల్ గెలిచినప్పుడు, మేబీ అది ఇంటర్నేషనల్ మెడల్ అవ్వచ్చు, ఫస్ట్ మెడల్ గెలిచినప్పుడు అది ఎవరితో షేర్ చేసుకున్నారు? మీ ఫాదర్తోనా, మదర్తోనా, కోచ్తోనా? వాళ్ళు ఏ విధంగా ఫీల్ అయ్యారు?
నాకు ఫస్ట్ మెడల్ వచ్చినప్పుడు నాకు తెలియదు అంత, అంత చిన్న ఏజ్లో నాకు అంత ఏం అర్థమయ్యేది కాదు. తర్వాత మా కోచ్ చెప్పారు నీకు మెడల్ వచ్చిందని చెప్పి. అయితే చాలా ఆనందం వేసింది. నేను అక్కడ ఉన్న మా ఫిజియోథెరపీ మేడం, మా కోచ్ అందరు ఉన్నవాళ్ళు, ఫౌండేషన్ టీమ్ మెంబర్స్ ఉన్న ఉన్నారు, వాళ్ళతో షేర్ చేసుకున్నాను నేను.
మెడల్ వచ్చిన తర్వాత ఫస్ట్ మీ మదర్ ఫాదర్ నిన్ను ఇటువైపు పంపించొద్దని కొంచెం అన్నారు కదా. సో ప్రస్తుతం ఈ వరుస విజయాలు, రీసెంట్గా గెలిచినటువంటి దాంట్లో కూడా బ్రాంజ్ మెడల్ వచ్చింది మీకు. సో ఇప్పుడు మీ మదర్ ఫాదర్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
వాళ్ళు స్టార్టింగ్లో పంపించొద్దని చెప్పి పట్టుపట్టారు. కానీ నేను వాళ్ళకి చెప్పి నేను వెళ్ నేను వెళ్తే వెళ్ళాలనుకుంటున్నాను, అటే వెళ్తా, లేకపోతే నేను చదువు మానేస్తా అని చెప్పిన వాళ్ళకి. అయితే వాళ్ళు అనేటోళ్ళు, అంటే థర్డ్ ప్లేస్ వస్తే ఎందుకు ఫస్ట్ రాలే అని చెప్పి అడిగేటోళ్ళు. కానీ నేను చెప్పేదాన్ని, నా నా ఒక్కదానికే రావాలని లేదు కదా, అక్కడ చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఉంటుంది రావాలని అని చెప్పేదాన్ని.
ఎప్పుడన్నా నువ్వు చెప్పావు కదా కొన్ని సూటిపోటి మాటలని, ఇంటి దగ్గర ఎందుకు ఈ అమ్మాయి పని చేయలేదేమని చెప్పేసి అన్నారు కదా. సో ఎప్పుడైనా దానికైనా బాధపడ్డావా? ఎప్పుడైనా ఆడపిల్ల ఎందుకు ఈ స్పోర్ట్స్ అని ఇంటి పక్కన వాళ్ళు కానీ మదర్ వాళ్ళతో చెప్పారు?
అంటే వాళ్ళకి ఈ స్పోర్ట్ గురించి తెలియదు అసలు. అంటే వాళ్ళు డిఫరెంట్ అనుకుంటారు, అంటే షూటింగ్ అంటే సినిమా షూటింగ్ అనుకుంటారు వాళ్ళు. తర్వాతకి చెప్పిన తర్వాత వాళ్ళు అడిగారు, ఎందుకు వెళ్తున్నావు, చదువుకోవచ్చు కదా, అంత దూరం ఎందుకు అని చెప్పి అడిగారు. మీరు వేరే వాళ్ళని ఇంకెవరిని అనొద్దని చెప్పి నేను మీకు సాధించి చూపిద్దామని వెళ్ వెళ్ళాను.
మామూలుగా ఉన్న యూతే జీవితంలో ఏదో కోల్పోయామని చాలామంది అవకాశాలు ఉన్నా కానీ వాటిని యూజ్ చేసుకోలేకపోతున్నారు. సో వాళ్ళందరికీ నువ్వేం చెప్తావు?
మనం అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. అంటే ఇప్పుడు మనం ఒక గోల్ సెట్ చేసుకున్నాం అనుకో, దాని వైపు ఎట్లా వెళ్ళాలి అని ప్లాన్ చేసుకోవాలి. అంటే గోల్ సెట్ చేసుకొని అరే నేను అది అవుతా అని చెప్పి ఒక దగ్గర ఆగిపోతే అవ్వదు అది. దానికి అన్ తగినంత హార్డ్ వర్క్ చేయాలి, చేస్తేనే వస్తుంది. ఇది నా వల్ల కాదు అని అనుకుంటే అది అవ్వదు. పట్టు పట్టు చేస్తే అది ఖచ్చితంగా అవుతుంది. ఒకవేళ గోల్ సెట్ చేసుకుంటే దాని వైపు ఎలా వెళ్ళాలో, దాన్ని ఎలా సాధించాలో దాని మీద ఫోకస్ చేస్తూ వెళ్ళాలి. అంటే మధ్యలో ఎంత డిస్ట్రాక్షన్స్ వచ్చినా మీరు డిస్ట్రాక్ట్ అయినా కానీ మళ్ళీ స్టా రీస్టార్ట్ చేస్తే కానీ ఆ గోల్కి రీచ్ అవ్వాలి.
సో పావని, నీతో పాటు నీలాగా చాలామంది కొంతమంది డిజేబుల్డ్ పర్సన్స్ కొంతమంది ఉంటే వాళ్ళంతా కూడా దేనికి దానికి భయపడుతుంటారు బయటికి రావడానికి, అందరితో కలిసిపోవడానికి, ఈవెన్ ఇలాంటి గేమ్స్లో స్పోర్ట్స్లోకి రావడానికి. ఇలాంటి వాళ్ళందరికీ నువ్వేం చెప్తావు నీ తరపు నుంచి?
నాకు అర్థమైనప్పటి నుంచి నేను భయపడుతుండే, అరే ఎట్లా వెళ్ళాలి బయటికి, అందరు ఏమనుకుంటారు నన్ను చూసి, డిమోటివేట్ చేస్తారు, నాకు ఇలా చేయలేదని చెప్పి, నువ్వేం చేయలేవని అందరు చెప్తుంటారు, నేను బయటికి ఎలా వెళ్ళాలి, బయటికి వెళ్ళినా కానీ అంటే చెయ్యి వెనక్కి పెట్టుకొని వెళ్ళాలి, అట్లా అట్లా వెళ్ళేదాన్ని. ఒక్కసారి బయటికి వస్తే కానీ అర్థం కాలేదు, ప్రపంచం ఇంత పెద్దది, దాంట్లో ఏదన్నా మనం అనుకున్నది సాధించవచ్చు. అంటే బయటకు వచ్చి మనం ఇది సాధించాలని చెప్పి అని అట్లా గట్టిగా అనుకుంటే ఏమన్నా సాధించవచ్చు. నేను కూడా అట్లా అనుకుని సాధించాను. అంటే ఈ మొత్తం ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్ళగలిగాను. ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యి వెళ్తాను. చాలా బయట చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇట్లా షూటింగ్ ఒక్కటే అని కాదు, చాలా డిఫరెంట్ గేమ్స్ కూడా ఉన్నాయి. మీ ఇష్టమైనది ఆడొచ్చు మీరు. మీలో నేను ఒక్కదాన్ని, నేను కూడా సాధించాను. నా రెండు మెడల్స్, ఒకటి వరల్డ్ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది, ఇంకొకటి రీసెంట్గా జరిగింది థైలాండ్లో వరల్డ్ ఎబిలిటీ గేమ్స్, దాంట్లో బ్రాంజ్ మెడల్ సాధించాను.
Thank you so much Pavani.
మీ గెలిచిన మెడల్స్కి కంగ్రాచులేషన్స్. అండ్ ఫ్యూచర్లో మీరు ఆడబోయేటువంటి గేమ్స్ కూడా మీరు పథకాలు గెలవాలని మేము కోరుకుంటున్నాం. రైట్, అది పావని జర్నీ చాలామందికి స్ఫూర్తిదాయకం. సో అదేవిధంగా పావని మరికొన్ని విజయాలు సాధించాలని కోరుకుందాం. కెమెరామెన్ సూర్యతో నాగార్జున, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.